Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో పుల్ల పుల్లగా కారం కారంగా మునక్కాయ మామిడికాయ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూడండి. చాలా బాగుంటుంది. అన్నంలో కానివ్వండి, చపాతీల్లో కానివ్వండి, సూపర్గా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని ఇందులోకి ఒకటిన్నర గంట వరకు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని ఇవంతా చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలను వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ టమోటాలనంతా కాస్త మగ్గనివ్వాలి. టమోటాలు మీడియం సైజ్వి మూడు వరకు తీసుకున్నానండి. ఇప్పుడు టమోటాలు కాస్త మెత్తబడ్డాయి కదా, ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లగడ్డలని, మునక్కాయ ముక్కల్ని, మామిడి ముక్కల్ని వేసుకోవాలి. ఈ మామిడి ముక్కలతో పాటు ముట్టి కూడా వేసానండి. పులుసులోకి ఈ ముట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి ఈ ముక్కలన్నింటినీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి పులుపుకు తగినట్లుగా చింతపండు రసాన్ని పోసుకోవాలి. నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వాటర్ పోసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకున్నానండి. ఇలా చింతపండు రసం పోసిన తర్వాత కారానికి తగినట్లుగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారపొడి వేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకొని మూత పెట్టి మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఒక ఐదారు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదారు నిమిషాల తర్వాత ఈ పులుసు కాస్త చిక్కబడింది కదా, ఇందులోకి మరికొంతవరకు వాటర్ పోసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని వేసుకొని చివరగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఈ పులుసునంతా ఒకసారి బాగా కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే మునక్కాయ మామిడికాయ పులుసు రెడీ అయిపోతుంది. ఈ ముక్కలంతా బాగా ఉడికిపోయి ఉన్నాయి. అలాగే ఈ పులుసులోకి అసలైన టేస్ట్ ఏది అంటే ఈ మామిడి ముట్టే అని చెప్పొచ్చండి. అంత బాగుంటుంది. మీరు ఎప్పుడైనా పులుసు చేసుకునేటప్పుడు మామిడి ముక్కలతో పాటు ఇలా ముట్టిని కూడా వేసుకునే వాళ్ళ అవునో కాదో కామెంట్ రూపంలో తెలియచేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.